అందరికీ నమస్కారం. నేను భాను మేకల. గత 3 రోజుల కిందట ఆంధ్ర రాష్ట్రం అంతా సెన్సేషన్ న్యూస్ అయినటువంటి అరుణ, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక యావజ్జీవిత కారాగార శిక్ష పడినటువంటి శ్రీకాంత్ కేసులో చాలా వైరల్గా మారినటువంటి వీడియోలు మనం చూసాం. అరుణ అనే వైసీపీ నాయకురాలు హాస్పిటల్లో రాసలీలలు చేస్తుండగా వీడియో వైరల్ అయింది. ఆ వీడియో అంతా మనందరం చూసాం. మరి ఆ వీడియో మీద అరుణ కూడా తనదైన శైలిలో స్పందించింది. నేను అతన్ని చేసుకోబోతున్నానండి, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము, ప్రేమించుకున్న వ్యక్తితో నేను ఉంటే తప్పేంటి అని ఆవిడ మాట్లాడింది. అయితే శ్రీకాంత్ అనే వ్యక్తి కరుడు కట్టిన రౌడీ షీటర్ అంటండి. ఆయన ఒక మర్డర్ కేసులో యావజ్జీవిత కారాగార శిక్ష కోర్టు వారు విధించారు. మరి ఆయన్ని పెరోల్ మీద బయటికి ఎలా తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, దాని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎంత డబ్బులు ఖర్చు అయినాయి, ఎవరెవరు లంచం తీసుకున్నారు, అసలు యావజ్జీవిత కారాగార శిక్ష పడినటువంటి ఒక ముద్దాయి, ఒక ఖైదీ బయటికి పెరోల్ మీద రావాలంటే దాని వెనక చాలా ఇన్ఫ్లుయెన్స్లు కలిగినటువంటి వ్యక్తుల యొక్క హస్తం లేకపోతే అతను బయటకు రాడు. ఒకసారి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వెంకటరెడ్డి, కారుమూరు వెంకటరెడ్డి గారు చాలా కొత్త విషయాలు ఆయన ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడుతున్నారు అనేది చూద్దాం.
జాయింట్ సెక్రటరీ రిజెక్ట్ చేసిన 2 కోట్ల రూపాయలు హోంశాఖలో ఉన్నటువంటి కీలక వ్యక్తికి పెరోల్ కోసం లంచం ఇచ్చారంటే,
2 కోట్ల రూపాయలు రాష్ట్ర హోంశాఖ పరిధిలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి 2 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారంట.
హోంశాఖలో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీ రిజెక్ట్ చేసిన కేవీ కిషోర్ గారు రిజెక్ట్ చేసినా కూడా హోంమంత్రి గారి సిఫార్సుతోనే పెరోల్ వచ్చిందంటే ఆ 2 కోట్ల రూపాయలు
అంటే రాష్ట్ర హోంమంత్రి శాఖలో ఉన్నటువంటి ఎవరు పేరేదో చెప్పారు,
ఎవరికి అందనియో హోంమంత్రి గారు అందనియో హోంమంత్రి రిజెక్ట్ చేసిన కేవీ కిషోర్ గారు రిజెక్ట్ చేసినా కూడా
రాష్ట్ర హోంమంత్రి శాఖలో కేవి కిషోర్ గారు రిజెక్ట్ చేసినా కూడా హోంమంత్రి గారి సిఫార్సుతోనే అతనికి పెరోల్ వచ్చింది అనేది వైసీపీ స్పోక్స్ పర్సన్ వెంకటరెడ్డి గారు అంటున్నారనమాట.
హోంమంత్రి గారి సిఫార్సుతోనే పెరోల్ వచ్చిందంటే ఆ 2 కోట్ల రూపాయలు ఎవరికి అందనియో హోంమంత్రి గారు సమాధానం చెప్పాలి.
2 కోట్ల రూపాయలు లంచం అంట. అబ్బో, మామూలు విషయం కాదు. అరుణ కూడా ఏమంటుందంటే, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, చంపేస్తా. ఆల్రెడీ ఆవిడని అరెస్ట్ చేశారు, ఇంకెక్కడ దీని వెనక ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరి పేర్లు బయటకు చెప్తుందేమోనని ముందుగానే కూటమి ప్రభుత్వం వారు అరుణాని అరెస్ట్ చేశారు. నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, చంపేస్తారేమన్న భయం ఉంది. కారు డిక్కీలోంచి మొన్న ఒక వీడియో మాట్లాడింది ఆవిడ, సెల్ఫీ వీడియో. సిఫార్సు లేఖ ఇచ్చింది నిజమేనన్న గూడూరు ఎమ్మెల్యే. శ్రీకాంత్కు పెరోల్ కోసం హోంశాఖలో మరొకరికి ముఖ్యులు ఒకరికి 2 కోట్లు అంట. అయితే 2 కోట్లు ఎవరికి ఇచ్చినట్టు? శ్రీకాంత్ 2014లో టీడీపీ హయాంలో జైలు నుంచి తప్పించుకొని 4 ఏళ్లు డాన్గా ఎదిగాడు. 100 మందికి పైగా రౌడీ షీటర్లను సైనికుల్లా పెట్టుకుని టీడీపీ ఎమ్మెల్యేల సహకారంతో నెల్లూరులో సెటిల్మెంట్లు, దందాలు, హత్యాకాండలు సాగించాడంట శ్రీకాంత్.
Nellore rural MLA. మీరు ఎంత డబ్బు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యే
దీని వెనక ఎవరున్నారు? అది కూడా
ఎమ్మెల్యేలు Kotamreddy Sridhar Reddy and Pasam Sunil Kumar, Gudur MLA and Nellore rural
Nellore rural MLA, Gudur rural MLA వీళ్ళిద్దరు హస్తం ఉన్నట్టుగా వెంకటరెడ్డి గారు, వైసీపీ స్పోక్స్ పర్సన్ వెంకటరెడ్డి గారు ఆరోపిస్తున్నారు.
MLA. మీరు ఎంత డబ్బులు తీసుకొని పెరోలికి సిఫార్సు చేశారు? చెరొక కోటి రూపాయలు తీసుకున్నారా, ఇంకా తక్కువ ఇచ్చారా, ఇంకా ఎక్కువ ఇచ్చారా? సమాధానం చెప్పాలి. అటువంటి అవకాశం ఉందని చెప్పి, హత్యలు జరుగుతాయని చెప్పి సాక్షాత్తు 3 జిల్లాల ఎస్పీలు నివేదిక ఇచ్చిన పెరోల్ మీద ఇతను బయటకు తీసుకొని వచ్చారంటే ఎవరిని హత్య చేయించడానికి, ఎవరెవరిని ఎంతమందిని హత్యలు చేయించడానికి బయటకు తీసుకొని వచ్చారో ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఈ 3 అంశాల మీద ఏదైతే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ కానీ మీరు చేయించకపోతే ఈ పెరోల్ వెనక రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా లోకేష్ వీళ్ళందరూ ఉన్నారని ఖచ్చితంగా భావించాల్సి వచ్చింది.
ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి ముద్దాయి, యావజ్జీవిత కారాగార శిక్ష పడినటువంటి ముద్దాయి బయటకు గనక వస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి 3 జిల్లాల్లో హత్యలు జరుగుతాయి. అతను దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ నెల్లూరు, గూడూరు ఆ జిల్లాలో ఉన్నటువంటి రౌడీ షీటర్ అందరినీ ఆయన గ్రిప్లో పెట్టుకున్నాడు ఆ శ్రీకాంత్ అనే వ్యక్తి. అతను గనక బయటకు వస్తే దాదాపుగా 3 జిల్లాల్లో మర్డర్స్ జరుగుతాయి, హత్యలు జరుగుతాయి అని చెప్పి సాక్షాత్ ఆ 3 జిల్లాల ఎస్పీలు కోర్టు వారికి లేఖ రాశారు. అయినా కూడా అతనికి పెరోల్ మీద బయటకు వచ్చి హాస్పిటల్లో ఉండి అరుణ అనే అమ్మాయితో ఆ రకంగా ఉన్నాడు అంటే మరి ఖచ్చితంగా కారుమూరి వెంకటరెడ్డి గారు చెప్పినట్టు దీని వెనక హోంమంత్రి గారు ఉండొచ్చు డెఫినెట్లీ. 2 కోట్ల రూపాయల లంచం అంటే మామూలు విషయం కాదు. అంటే 2 కోట్ల రూపాయల లంచమే ఇచ్చిందంటే అరుణ, ఆవిడ దగ్గర ఇంకెంత డబ్బు ఉందో, ఎంత మ్యానిపులేట్ చేస్తుందో, ఏ రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ కాస్త కోస్త ఉందో మనందరికీ అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒక ఎస్పీ కూడా ఆమెతో గోవా ట్రిప్ కూడా వెళ్ళినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. బహిరంగంగానే అరుణతో ఒక ఎస్పీ ఇదేంటి గోవా ట్రిప్ కూడా వెళ్ళినట్టు ఒక చర్చ బహిరంగంగా చాలా గట్టిగా వినపడుతుంది. అంతేకాకుండా ఆడియో కాల్ కూడా ఎస్పీ I love you అని చెప్పినట్టుగా ఏదో ఆడియో కాల్ కూడా వైరల్ అవుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం అరుణాని అయితే అరెస్ట్ చేశారు. అదేంటోనండి ఈ మధ్య ఏ రాజకీయ నాయకుడిదైనా సరే వీడియో కాల్స్ బయటకు వస్తున్నాయి. మరి ఎందుకు జాగ్రత్తగా ఉండట్లేదు అంటే అందరూ చేస్తున్నారు, ఇది సృష్టి, భగవంతుని సృష్టి అయినా కూడా ఈ వీడియో కాల్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ మధ్య రాజకీయ నాయకుల మీద సెక్సువల్ ట్రాప్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి రాజకీయ నాయకులారా, వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ చాలా జాగ్రత్తగా ఉండండి. మాలాంటి వాళ్ళ మీద వస్తే పెద్ద మమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడు లేడు. మీరు రాజకీయ నాయకులుగా మంచి పేరున్నటువంటి వ్యక్తులుగా మీరు ఇలాంటి విషయాల్లో దొరికితే ఆడేసుకుంటారు సోషల్ మీడియా. మామూలుగా లేదు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. కాబట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి సర్పంచ్ స్థాయి మొదలుకొని ఎమ్మెల్యే స్థాయి రాజకీయ నాయకులు అందరూ జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఆడవాళ్ళ విషయాల్లో. ఎందుకంటే దొరికారా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బలంగా పనిచేస్తుంది. మీ మూడు పార్టీలు కలిపితే సోషల్ మీడియా ఎంత ఉంటుందో ఈ ఒక్క వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఆ రకమైనటువంటి బీభత్సం సృష్టిస్తుంది. అర్థమైందా? కాబట్టి దొరకకుండా ఉండండి, పాలన చేయండి, పాలన అందించండి ప్రజలకి. ఈ సెక్సువల్గా అమ్మాయిల విషయాల్లో దొరికితే మాత్రం వైసీపీ సోషల్ మీడియా దుమ్ము దులిపేస్తుంది, మామూలుగా కాదండి. <coughs> కాబట్టి మరి శ్రీకాంత్కి 2 కోట్ల రూపాయల పెరోల్, శ్రీకాంత్కి పెరోల్ మీద బయటికి రావడానికి 2 కోట్లు ఖర్చు అయ్యాయంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా డబ్బులు తీసుకొని ఇలా సహకరిస్తున్నారు అంటే మరి ఇక ఆ భగవంతుడికి ఎరుకక వెనక వెనక ఏం జరుగుతున్నాయో ఏంటో అనేది. సరే చూద్దాం మరి ఇంకా రాష్ట్రంలో కొత్త కొత్త విషయాలు ఏం జరుగుతాయి ఏంటి అనేది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అయ్యా. ఏదో ఒకటి తెలియజేయండి. ఈ శ్రీకాంత్ విషయం, అరుణ విషయం, ఓకేనా? ఆ 2 కోట్లు ఏంటి, ఆ పెరోల్ ఏంటి, ఆ వైరల్ వీడియోలు ఏంటి, ఇవన్నీ ఏంటి, ఏం అర్థం కావట్లా. ఏం జరుగుతుందో రాష్ట్రంలో నాకేం అర్థం కావట్లా. మరి ఈ రాష్ట్రాన్ని కాపాడే నాయకుడే లేడా? ఉన్నాడు అనుకుంటే ఆ నాయకుడు ఎవరో కామెంట్ చేయండి. Thank you అండి.